ఇంత పెద్ద ఇంతమంది నాతో నెగిటివిటీ అయ్యారు, నన్ను జోకర్ అనేశారు, అన్ని అనుకోని మాటలు అన్నారు, అన్నీ అనేశారు. నాలాంటోడు గనక హిట్ కొట్టాడు అనుకో, ఈ జనరేషన్ జనరేషన్ మొత్తానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్. నాలాంటోడే నెగిటివిటీని పాజిటివిటీ చేసిందంటే ఎవరైనా చేయగలుగుతారని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దానికోసం ఒకటే ఒక రిక్వెస్ట్ అందరికీ, రేపు పొద్దున యాటిట్యూడ్ స్టార్ అని మీకు సినిమా స్టార్ట్ అయ్యే ముందు వస్తుంది. Every positive person out there, I want to scream, మీరు అరవాలి, ఇది నా రిక్వెస్ట్, నా కోసం కాదు, బట్ నెగిటివ్ నా కొడుకులందరికీ, ఓకే సారీ, నెగిటివ్గా ఉండేటోళ్ళందరికీ మైండ్ పోవాలి వాళ్ళకి బేసిక్గా, నాకు అదే కావాలి. I want everybody to just ఇంకా ఏమైనా స్ప్రెడ్ లవ్, పాజిటివిటీ, వీలైతే ప్రేమిద్దాం, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే. సో ఏందో మైక్ నా చేతిలో పెడితే బాగా పని లేదు, నేను అసలు ప్రిపేర్ అయ్యే స్పీచ్. ఇక్కడ లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి వచ్చింది మా కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చింది మా కదా.